Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైన అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. స్వయంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. సో వీరిద్దరు వచ్చేసి మనకైతే ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలు అయితే జమ అయితే చేయాలి కదా. సో వాటిపైన వచ్చేసి రైతులకైతే డబ్బులు జమ చేస్తున్నారని చెప్పడానికి అయితే వచ్చారు. కాబట్టి మనకి ముందుగా ఏ జిల్లాల వారీగా రైతులకైతే డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకి ఏదైతే హామీ ఇచ్చారో వాళ్ళు రైతు భరోసా పైన అలాగే రైతు రుణమాఫీ పైన ముందుగా చూసుకుంటే రైతు రుణమాఫీ అయిపోయింది కాబట్టి రైతు భరోసా ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా రైతుల ఖాతాలో ఈసారైనా డబ్బులు జమ చేస్తారా లేదని చాలామంది రైతులు అయితే బాధ అయితే పడుతున్నారు, దాంతోపాటు ఆలోచిస్తున్నారు. సో మనకి ఈసారి తెలంగాణలో ఎంతమందికి రైతు భరోసా డబ్బులు రాబోతుంది, దాంతోపాటు పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో మీకైతే చెప్తా. సో ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ మీ నుంచి కోరేది ఏంటంటే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకైతే తీసుకురావడం ట్రై అయితే చేస్తాం. కాబట్టి వీడియోని మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతులకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో గత 3 నెలల కింద అయితే జమ చేయడం అయితే జరగాలి. కాకపోతే మనకి కొన్ని కారణాల వల్ల ఇప్పుడు దాకా లేట్ అవ్వడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. స్వయంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నా అంటే ఏదైతే రైతు హామీ చేస్తున్నామో దానికి రుణమాఫీకి వచ్చేసి ఏదైతే అవుతుందో లేటు, దానివల్ల ఇది కూడా లేట్ అవ్వడం అయితే జరిగింది అని చెప్పడం అయితే జరిగింది. ముందుగా ఏదైతే రైతు భరోసా వచ్చేసి 56 లక్షల మంది రైతులైతే ఉన్నారో సో వాళ్ళ కోసం 7,500 కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఈ డబ్బులు వచ్చేసి వచ్చే సోమవారం రోజు నుంచి రైతుల ఖాతాలు అయితే జమ చేస్తాం కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సోమవారం రోజు నుంచి రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా 1 నుంచి 5 ఎకరాలు ఉన్న వారికి మాత్రం మొదటి విడతగా, రెండో విడతగా 5 నుంచి 10 ఎకరాలు ఉన్న వారికి మాత్రం జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. సో మీకు కనుక డబ్బులు రైతు భరోసా డబ్బులు 1 నుంచి 5 ఎకరాలు ఉంటే మాత్రం సోమవారం రోజు నుంచి అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మీరైతే అప్పటి వరకు వెయిట్ అయితే చేయండి. సో మీకు రావాల్సిన డబ్బులు అయితే మీ ఖాతాలో అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరైతే పొందవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.